మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా బిడ్డను అన్యాయంగా వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు సార్. ఇట్లా డాడీ అని ఇట్లా సైగ చేసింది అన్నం తింటానన్నది. వాళ్ళు ఏమున్నది, వీళ్ళందరూ పోయిన వాళ్ళ గంట సేపటికే డాక్టర్ల నిర్లక్ష్యంతో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు సార్.
పొద్దుగాల మాట్లాడింది నాతోటి, అమ్మ నువ్వు ఇక్కడ ఉండమ్మ నాకు భయం అవుతుంది అన్నది బాంచను. ఇక నన్ను అల్లకు పోనీయలేదు.
మనం హన్మకొండ చౌరస్తాలోని డాల్ఫిన్ పిల్లల హాస్పిటల్లో ఉన్నాం. ఇంతకుముందే చిన్నారి సాయిశ్రీ, ఇస్సిపేటకు చెందిన సాయిశ్రీ మరి వైద్యుల నిర్లక్ష్యం వల్లనే వారు ఆరోపించినట్లుగా నిర్లక్ష్యంలో చనిపోయిందనే వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఉదయం నుంచి ఎపిసోడ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళ బంధువులు, స్నేహితులు, వివిధ ప్రజా విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడ మోహరించున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా పోలీసులు ఈ కార్యక్రమాన్ని పూర్తిగా తెగనివ్వలేదు. దీనికి సంబంధించి అసలు విద్యార్థి ప్రజా సంఘాలు ఏమంటున్నారో వారి మాటలు తెలుసుకుందాం. నరేష్ గారు, అసలు ఏంది ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతుంది, ఇంత ఎపిసోడ్ ఎప్పుడు జరగలేదు?
పొద్దున నుంచి వెళ్ళి చనిపోయిన చిన్నారి కుటుంబానికి మద్దతుగా కేయూలో ఉన్న అన్ని విద్యార్థి సంఘాలు, మరి జిల్లాలో ఉన్న అన్ని ప్రజా సంఘాలు వచ్చి వారి మద్దతుగా నిలిచి చిన్నారి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి పోరాడుతున్న క్రమంలో పోలీసు తోటి దాదాపుగా హన్మకొండ సిఐ సతీష్ అనే వ్యక్తితోటి లేడీస్ పైన చేయడం వారిని నెట్టడం జరిగింది. మా పైన కూడా మా గల్లాలు పట్టుకొని కిందికి లాగడం జరిగింది. ఇది మా దగ్గర వీడియో రికార్డ్ కూడా ఉంది. త్వరలోనే సిపి గారికి కూడా మేము తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా చిన్నారి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి చిన్నారిని ఎన్నో ఆశలతోటి మా అమ్మాయి బ్రతికించాలని చెప్పి ఊళ్ళల్లో అప్పులు తెచ్చుకొని ప్రైవేట్ హాస్పిటల్లో బిల్లు కట్టినాక ట్రీట్మెంట్ ఇస్తున్నామని చెప్పి మాయమాటలు చెప్పి చివరికి మీ అమ్మాయి చనిపోయిందని చెప్పడం చాలా బాధాకరం. అప్పుడు కూడా ఆ అమ్మాయి దగ్గర ఎవరు కూడా డ్యూటీ డాక్టర్ కూడా లేరని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిండ్రు. ఆ తల్లిదండ్రులే మా అమ్మాయికి శ్వాస రావట్లేదని చెప్పి డాక్టర్ తెలియజేస్తే వాళ్ళు అప్పుడు నిర్ధారించి మీ అమ్మాయి చనిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి డాల్ఫిన్ హాస్పిటల్ ఎందుకు స్థానిక ఎమ్మెల్యే డాల్ఫిన్ హాస్పిటల్ చర్యలు తీసుకోవట్లేదు? డిఎంహెచ్ఓ ఎందుకు స్పందించలేదు? స్థానిక జిల్లా కలెక్టర్ మరియు మంత్రి గారు ఎందుకు స్పందించని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చిన్నపిల్లల ప్రాణాలతో చెలగాటలాడుతూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నా కానీ ఇక్కడ జిల్లా వైద్య శాఖ అధికారులు ఎందుకు స్పందించలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇటీవలి కాలంలో ఈ హాస్పిటల్లో కాదు, చాలా హాస్పిటల్లో కూడా వరుస సంఘటనలు జరుగుతున్నాయి. వీటి మీద ఏదైనా కార్యాచరణ?
జిల్లాలో వైద్య రంగం పూర్తిగా వ్యాపార రంగంగా మారింది. లక్షల రూపాయలు, వేల రూపాయలు దోసుకుంటున్నా కానీ జిల్లా కలెక్టర్ మరియు డిఎంహెచ్ఓ ఇప్పటి వరకు వాళ్ళిద్దరు కూడా దాదాపుగా 7-8 గంటల నుంచి ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. చనిపోయిన చిన్నారి కుటుంబాన్ని న్యాయం చేయాలని చెప్పి చేసే క్రమంలో డిఎంహెచ్ఓ ఇప్పటివరకు రాలేదు, స్థానిక ఎమ్మెల్యే రాలేదు, స్థానిక జిల్లా కలెక్టర్ రాలేదు. ఓన్లీ కేవలం హనుమకొండ ఏసీబీ గారి సమక్షంలోనే ఇదంతా జరుగుతూ ఉంది. న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నా కానీ పోలీసులు స్పందించకుండా పోలీసులతోటి ఇక్కడ ఉన్నటువంటి అందరినీ నెట్టియడం చాలా బాధాకరం. ఇలాంటి హాస్పిటల్ పైన చర్యలు తీసుకోకపోతే చిన్నారుల ప్రాణాలకే ముప్పు ఉన్నాయి. కాబట్టి దయచేసి స్థానిక జిల్లా కలెక్టరు ప్రజాప్రతినిధులు స్పందించి ఈ హాస్పిటల్ను సీజ్ చేయాలని చెప్పి మనసారా నేను కోరుకుంటా ఉన్నా.
బ్రదర్, కేసు ఛార్జ్ షీట్ పై చాలా మంది వాళ్ళ బంధువులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మీకు కూడా అటువంటి అనుమానం ఉందా? అసలు దీని మీద ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా అనుమానం ఉన్నది. వాళ్ళు కావాల్సుకునే నిర్లక్ష్యంతో వైద్యం చేయరాక దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకొని వైద్యులు అని చెప్పుకుంటా ఇలా చిన్నపిల్లలను ఇలా ప్రాణాలు తీస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక్కటే ప్రాణం కాదు, గత సంవత్సరంలో కూడా ఇలాంటి సంఘటన ఈ డాల్ఫిన్ హాస్పిటల్లో జరగడం జరిగింది. ఆ విద్యార్థికి న్యాయం చేయాలని చెప్పి ఒక 5 గంటల నుంచి 6 గంటల సమయం నుంచి మేము కొట్లాట చేస్తూ ఉంటే కనీసం పట్టించుకోకుండా ఏసీ రూమ్లలో కూర్చొని మంతనాలు జరుపుతూ ఉన్నారు. కానీ ఆ విద్యార్థికి కనీసం ఆ చిన్నారికి కొంచెం ఏదైనా సహాయం చేయాలన్న ఆలోచన లేదు. వారికి ఎప్పుడు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మా పోరాటం ఆపేది లేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు లక్షలు దన్నుకుంటా చిన్నారులను ఇలా ప్రాణాలు తీస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా మేము ఉపేక్షించకుండా నిరంతరం ఈ హాస్పిటల్ల పైనే ఇకపైన ఉద్యమాలు చేస్తాం. ఎక్కడ కూడా ఆగకుండా ఈ ఉద్యమాలను ఉవ్వెత్తున వేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ యొక్క దీనిపైన ఖచ్చితంగా ఒక కమిటీ వేయించి జిల్లా కలెక్టర్ గారు స్పందించకపోవడం అనేది సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికి 5 గంటలు అవుతున్నప్పటికీ కూడా ఇక్కడ కనీసం ఒక డిఎంహెచ్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వచ్చినటువంటి సందర్భం లేదు. ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? మీరు ఈ నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇలా చిన్నారుల ప్రాణాలు పోతా ఉన్నాయి. కాబట్టి ఖబర్దార్ ప్రభుత్వ ప్రతినిధులారా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇదే విధంగా వ్యవహరిస్తే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఈ డాల్ఫిన్ యాజమాన్యం న్యాయం జరిగేంత వరకు ఎన్ని గంటలైనా అర్ధరాత్రి వేళదైనా ఇక్కడి నుంచి కదిలే సమస్య లేదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నా పేరు ఆర్గనారాయణ, బీసీ విద్యాసంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
నా బిడ్డను అన్యాయంగా వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు సార్. ఇట్లా డాడీ అని ఇట్లా సైగ చేసింది అన్నం తింటానన్నది. వాళ్ళు ఏమున్నది, వీళ్ళందరూ పోయిన వాళ్ళ గంట సేపటికే డాక్టర్ల నిర్లక్ష్యంతో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు సార్.
పొద్దుగాల మాట్లాడింది నాతోటి, అమ్మ నువ్వు ఇక్కడ ఉండమ్మ నాకు భయం అవుతుంది అన్నది బాంచను. ఇక నన్ను అల్లకు పోనీయలేదు.